Hello everyone, welcome to our channel. ఈరోజు కథ. నాలుగు రోడ్ల జంక్షన్ దగ్గరున్న ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర రెడ్ సిగ్నల్ పడి కారాగినప్పుడు రోడ్డుకు అటువైపుగా ఉన్న ఐస్ క్రీం పార్లర్పై పడింది సంగీత దృష్టి. షాపు ముందున్న బోర్డుపై అందంగా పెయింటింగ్ చేయబడి ఉన్న ఐస్ క్రీం బొమ్మలను చూస్తే అప్రయత్నంగా నోట్లో నీళ్లూరాయి. తనకెంతో ఇష్టమైన స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఐస్ క్రీం రుచి చూడాలని ప్రాణం తహతహలాడింది. ఐస్ క్రీం తిని ఎన్నాళ్ళయిందో, ఒక్కసారి రుచి చూస్తే బాగుండును. మనసులో ఉత్పన్నమైన వాంఛ ఆమెను కుదురుగా కూర్చుండనివ్వలేదు. అభి, ఒక్కసారి కారు సైడ్కి పార్క్ చేసి నాకు స్ట్రాబెర్రీ ఐస్ క్రీం తెచ్చిపెట్టు, గ్రీన్ సిగ్నల్ కోసం ఎదురు చూస్తూ స్టడీగా ఉన్న అభిరామ్కి చెప్పింది సంగీత. అలాగే మేడం, కారు పక్కకి తీయటానికి ఉద్యుక్తుడైనాడు అభిరామ్. సంగీత పక్కనే కూర్చుని చేతిలో ఉన్న లేస్ ప్యాకెట్లోని ఆలూ చిప్స్ని పరపరా నములుతున్న జగద ఒక్కసారిగా మెలకువ వచ్చినట్టుగా, ఏంటే గీత, ఐస్ క్రీం కావాలా? ఇంకా నయ్యం, నువ్వు ఐస్ క్రీం తింటే ఇంకేమైనా ఉందా? అసలే రేపు రికార్డింగ్ ఉంది, ఇప్పుడు ఐస్ క్రీం అంటూ కక్కుర్తి పడితే జలుబు చేసి గొంతు పట్టేస్తుంది మందలింపుగా అంది పెద్ద స్వరంతో. ప్లీజ్ పిన్ని, ఎందుకో ఇవాళ తినాలనిపిస్తోంది, ఒక్కసారి, ఒకే ఒక్కసారి ప్లీజ్ అర్థింపుగా అంది సంగీత. ఏంటి గీత, చిన్నపిల్లల ఆ మంకుపట్టు? నిన్ను ఐస్ క్రీం తిననివ్వకుండా చేస్తే నాకొచ్చే లాభం ఏంటి చెప్పు? నా బాధంతా నీ గొంతు గురించే. మంచి ఫామ్లో ఉన్న సింగర్వి నువ్వు, ఇలా అడ్డమైనవి తిని నీ స్వరం పాడు చేసుకుంటే ఛాన్సులు తగ్గిపోవు. జగద లాలనలోనూ హూంకరింతే ఎక్కువగా ఉంది. ఆవిడ గొంతు దెబ్బతింటే పోయేది మీ సొమ్ము కాకపోవటమేంటి? ఆవిడ గొంతు చించుకు పాటలు పాడి సంపాదించిన సొమ్మంతా తెచ్చి మీ చేతుల్లోనేగా పోసేది. పైగా ఏనాడో లెక్క డొక్క చూసుకొని ధర్మతల్లాయ. అందుకే మీలాంటి పందికొక్కులు తేరగా తిని బలుస్తున్నాయే కసిగా మనసులోనే అనుకుంటూ, ఒక్క ఐస్ క్రీం తిన్నివ్వండి మేడం, ఏమీ అయిపోదు అన్నాడు అభిరామ్ జగదతో. మధ్యలో నీ రికమెండేషన్ దేనికి? డ్రైవర్వి డ్రైవర్ లాగానే ఉండు కఠినంగా చెప్పింది జగద. మరి మాట్లాడలేదు అభిరామ్. గ్రీన్ లైట్ వెలగటంతో కారు స్టార్ట్ చేశాడు సంగీతకేసి జాలిగా ఓ చూపు చూసి. చిన్నబుచ్చుకున్న సంగీత వదనం చూస్తే అతడికి బాధనిపించింది. ఎందుకొచ్చిన సంపాదన? చిన్న చిన్న సరదాలను కూడా చంపేసుకుని సంతోషాలను త్యాగం చేయాల్సి వచ్చిన తరువాత జగద మాత్రం సంగీతనసలు పట్టించుకోకుండా అలా పిండి మిల్లులా నోరాడిస్తూనే ఉంది.
సంగీత నేటి సినిమా సంగీత ప్రపంచాన్నే ఊపేస్తున్న యువస్వరం, సంగీత సునామీ. ఏ ముహూర్తాన ఆమెకు సంగీత అని పేరు పెట్టారోగానీ పసిప్రాయం నుంచే ఆమె స్వరంలో సరిగమల సెలయేటి గలగలలై పరవళ్ళు తొక్కాయి. ఆమె అభిరుచిని గ్రహించిన తల్లిదండ్రులు ఆమెను ఆ దిశగా ప్రోత్సహించి ఆమె సంగీతంలో నిష్ణాతురాలయ్యేందుకు సహకరించారు. ఇప్పుడొస్తున్న టీవీ రియాలిటీ షోల పుణ్యమా అని సంగీత అనతి కాలంలోనే తిరుగులేని గాయనిగా ఎదిగి ప్రజలందరి గుండెల్లోనూ చోటు సంపాదించుకుంది. ఆయా టీవీ షోలల్లో ఆమె కనబరిచిన ప్రతిభను గమనించిన ఒకానొక ప్రముఖ సంగీత దర్శకుడు ఆమెకు తన సినిమాలో పాట పాడే అవకాశం కల్పించాడు. అలా మొదలై సాఫీగా సాగిపోతున్న ఆమె సినీ సంగీత ప్రస్థానంలో ఒక అపశృతి చోటు చేసుకుంది. ఎంతో శ్రమించి ఆమెకి ఈ స్థానాన్ని సంపాదించి పెట్టిన ఆమె తల్లిదండ్రులు తమ బిడ్డ ఉన్నతిని కళ్ళారా చూసి సంతోషించకుండానే ఘోర రోడ్డు ప్రమాదంలో కన్నుమూశారు. ఆ చేదు సంఘటన సంగీతను అమితంగా కలచివేసింది. కానీ ఆమె బాబాయ్ పిన్నిలైన నీలకంఠం, జగదలు ఆమెకు అండగా నిలిచి ఆమెకు ధైర్యం చెప్పి ఆమె సంగీతయానం కొనసాగేలా చూశారు. పల్లెల్లో చేస్తున్న వ్యవసాయానికి స్వస్తి పలికి కుటుంబంతో సహా వచ్చి సంగీత దగ్గరే స్థిరపడ్డారు. పిల్లలని పెద్ద పెద్ద స్కూళ్ళల్లో చదివిస్తూ తాము హాయిగా లబ్ధి పొందుతూ సంగీత నీడలో చల్లగా కాలం గడిపేస్తున్నారు. తల్లిదండ్రులు పోయిన దుఃఖం నుంచి నెమ్మదిగా కోలుకున్న సంగీత తన దృష్టినంతా నేపథ్య గానంపైనే కేంద్రీకరించింది. తెలుగు చిత్రసీమని ఏలటానికి ముంబై నుంచి విచ్చేసిన హిందీ నటీమణులకే తన గొంతు ఎరువిస్తూ డబ్బింగ్ ఆర్టిస్టుగా కూడా పేరు సంపాదించుకుంది. అవే కాక ప్రైవేట్ ఆల్బమ్స్ కూడా చేస్తూ పేరు ప్రఖ్యాతులతో పాటు ఎంతో డబ్బు ఆర్జించుకుంది. తెచ్చింది తెచ్చినట్లుగా నీలకంఠం చేతిలో పోయటమే తప్ప ఏనాడు అకౌంట్స్ చూడటం ఎరుగని ఉత్తమురాలు సంగీత. ఆపదలో తనకి సహాయపడిన తన వాళ్ళని లెక్కలడిగితే అది వాళ్ళని అవమానించి నొప్పించటమే అనుకున్న సున్నిత మనస్కురాలు. చాలాసార్లు తోటి గాయనిలు ఆమెను హెచ్చరించారు డబ్బు లెక్కలను తననే చూసుకోమని. కానీ ఆమె వినలేదు. ఆమెకు అంత నమ్మకం బాబాయ్ పైన. తుచ్చమైన డబ్బు అనుబంధాలను తుంచేస్తుందని ఆమె నమ్మకం. అందుకే దానికంత విలువనివ్వలేదు ఆమె. నిండా పాతికేళ్లయినా లేని సంగీతకు ఈ సంగీత సామ్రాజ్యాన్ని ఒక మహారాణిలా ఏలటం కోసం తన ఇష్టాలెన్నింటినో త్యాగం చేయవలసిన పరిస్థితి వచ్చింది. ఏ ఏ పదార్థాలు తింటే గొంతు పాడవుతుందో ఆయా పదార్థాలను తినటం మానేసింది. ముఖ్యంగా ఐస్ క్రీం. ఆమెకు స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఐస్ క్రీం అంటే పంచప్రాణాలు.
సినీ గాయనిగా మారటానికి పూర్వం అప్పుడప్పుడు ఐస్ క్రీం రుచిని ఆస్వాదిస్తూ చిన్న పిల్లలా సంబరపడిపోయేది. అప్పుడామె స్వరానికి ఏ ఇబ్బందీ కలగలేదు కూడా. కానీ ఇదిగో ఇప్పుడు పాపులర్ సింగర్ అన్న ట్యాగ్ ఏర్పడ్డాక తనకెంతో ప్రాణప్రదమైన ఐస్ క్రీంని త్యజించవలసిన అగత్యం పట్టింది. ఎప్పుడో ఏ 6 నెలలకోసారో తినాలన్న వాంఛ కలిగినా జగదపెట్టే ఆంక్షలు వాంఛను సమూలంగా తుడిచిపారేస్తాయి. కొన్ని పొందాలంటే కొన్ని పోగొట్టుకోక తప్పదు అనుకుంటూ శుష్కవేదాంతం వల్లించుకుంటూ సరిపెట్టుకుంటుంది సంగీత. ఇప్పుడు అదే పద్ధతిని అవలంబించింది. చెవుల్లో ఇయర్ ఫోన్స్ తగిలించుకుని మ్యూజిక్ డైరెక్టర్ ఇచ్చిన ట్యూన్ని వింటున్న సంగీత ధ్యానభంగం అయినట్లుగా కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా అభిరామ్. అతడి చేతుల్లో ఏదో ప్యాకెట్. అభిరామ్కి 30 ఏళ్లుంటాయి. డిగ్రీ వరకు చదువుకున్నాడు. పేద కుటుంబం, పెద్ద కుటుంబం కావడం వలన అంతకు మించి ముందుకు చదవలేక కుటుంబ పోషణ కోసం డ్రైవింగ్ నేర్చుకుని డ్రైవర్గా స్థిరపడ్డాడు. అంతకుముందు ఏవో ట్రావెల్స్లో పనిచేసినా అక్కడ అతడికి బాగా అనిపించలేదు. కానీ తన అభిమాన గాయని అయిన సంగీత దగ్గర పనికి కుదిరాక అతడికి జాబ్ సాటిస్ఫాక్షన్తో పాటు ఇంకేదో అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతోంది. సంగీతను దగ్గరుండి రికార్డింగ్స్కి తీసుకెళ్లటం, ఆమె కూడా ఉండి ఆమెకేం కావాలో చూసుకోవటం, తిరిగి భద్రంగా ఇంటికి తీసుకురావటం, వీటన్నింటి వలన అతడికి నిరంతరం సంగీత సాన్నిధ్యం లభిస్తోంది. మనసునేదో సంతృప్తి ఆవరించుకుంటోంది. అది ఏ వికారాలకి అందనిది. అతడి గుండెగుడిలో కొలువైన ఆరాధ్య దేవత సంగీత. సంగీతకు అతడంటే అభిమానమే. ఏ రోజైనా అతడు రాకపోతే ఆమెకు ఏదో లోటుగా అనిపిస్తుంది. అది ఎందుకో ఆమెకే తెలియదు. ప్రస్తుతం తన ముందు నిలుచున్న అభిరామ్ని గమనించి చెవుల్లోంచి ఇయర్ ఫోన్స్ తీసేస్తూ ఏమిటభీ? ప్రశ్నించింది సంగీత మృదువుగా. ఆమెనే పరవశంగా చూస్తూ ఉండిపోయిన అభిరామ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి తన చేతిలోని క్యారీ బ్యాగ్ను ఆమె ముందున్న టీపాయ్ మీద ఉంచాడు. దాన్నందుకుని చూసిన సంగీత ఆశ్చర్యపోయింది. అందులో ఆమెకెంతో ఇష్టమైన స్ట్రాబెర్రీ ఐస్ క్రీం. మొన్న తినాలనుందన్నారుగా, తీసుకోండి చిరునవ్వుతో చెప్పాడు అభిరామ్. దేదీప్యమానంగా వెలిగిపోయింది సంగీత మోము. హుషారుగా దాన్నందుకోబోతూ ఆగిపోయింది సంశయంగా. వద్దభీ, పిన్ని చూస్తే గొంతు పాడవుతుందని తిడుతుంది అంది నిరాశగా. మీకా భయం అక్కర్లేదులేండి. పిన్నిగారిని ఇప్పుడే కిట్టీపార్టీ దగ్గర దింపేసి వస్తున్నాను. మరొక 2 గంటల దాకా ఈ ఛాయలకి కూడా రాదావిడ అభయమిచ్చాడు అభిరామ్. అలాగా? ఊహూ, అయినా సరే వద్దు అభి. తరువాత కానీ తెలిసిందనుకో తెచ్చినందుకు నిన్ను, తిన్నందుకు నన్ను కలిపి తిట్టి పోస్తుంది పిన్ని.
తటపటాయించింది సంగీత. అప్పటి సంగతాలోచిద్దాం కానీ ముందు తినేయండి. లేకపోతే కరిగిపోగలదు. తిన్నాక కావలిస్తే గోరువెచ్చని నీళ్ళల్లో ఉప్పు కలిపి పుక్కిలిస్తే సరిపోతుంది. మీ గొంతుకి వచ్చిన ఢోకా ఏదీ లేదు. నాదీ పూచీ. ఆమెను భయపడవద్దని చెప్పాడు అభిరామ్. నిజంగా ఏం ఫర్వాలేదా అభీ? ఇంకా సంశయం వీడలేదు సంగీతలో. చెప్పాగా నో ప్రాబ్లమ్ అని. మరేం ఆలోచించక లాగించేయండి ఉత్తేజపరిచాడు అభిరామ్. అంతే చిన్న పిల్లయిపోయింది సంగీత. ప్యాక్ ఓపెన్ చేసి ఆత్రంగా ఐస్ క్రీముని తింటూ ఏదో తాదాత్మ్యంలో తేలిపోయింది. చాన్నాళ్ళ తరువాత తనకెంతో ఇష్టమైన ఆ ఐస్ క్రీమ్ రుచి నాలికమీద నాట్యాలాడుతూ వుంటే ఏదో సాధించినంత సంబరంగా వుందామెకి. లాటరీలో కోటి రూపాయలొచ్చినా ఇంత సంతోషం లభించదేమోననిపించింది. సుందరమైన ఆమె మోములో చిందులేస్తున్న ఆనందాన్ని తనివితీరా చూస్తూ పులకాంకితుడైనాడు అభిరామ్. కన్ను మూస్తే ఈ సుందర దృశ్యం ఎక్కడ కనుమరుగైపోతుందోనని రెప్పవేయకుండా ఆమెనే చూస్తూ నిలబడ్డాడు. అంతలోనే జాలిపడ్డాడు కూడా. ఎంత డబ్బు సంపాదించుకుంటే ఏం లాభం? ఈ లోకంలో సులువుగా పొందగలిగే చిన్ని చిన్ని ఆనందాల్ని కూడా మనసారా అనుభవించలేకపోయాక? Thank you very much Abhi. Ice cream కంటబడితే చాలు నేను కుదురుగా వుండలేను. ఇందాకటి తన ఆత్రాన్ని తలుచుకుని సిగ్గుపడింది సంగీత. ఎవరైనా అంతే మేడమ్. నచ్చిన వస్తువు కళ్ళముందు కనిపిస్తే మీలాగే రియాక్టవుతారు. ఆమె ప్రవర్తనలో అసహజత్వం ఏదీ లేదని స్పష్టం చేశాడు అభిరామ్. అతడి మాటలకు ముఖంలో ఏదో వింత కాంతి నిండుగా Once again thank you Abhi. ఈ అనుభూతితో ఇంకో 6 నెలలపాటు ఐస్ క్రీమ్ ఊసెత్తకుండా గడిపేయగలను చెప్పింది సంగీత. ఎందుకో అభిరామ్ కళ్ళు చెమ్మగిల్లాయి. గత 4 రోజులుగా గొంతులో ఏదో అసౌకర్యంగా అనిపిస్తోంది సంగీతకు. గొంతు విస్తరించి పైస్థాయిలో పాడాలన్నా, విభిన్నమైన సంగతులు పలకాలన్నా, గమకాలు తీయాలన్నా స్వరం సహకరించడం లేదు. పైపెచ్చు ఏదో ఇబ్బందిగా అప్పుడప్పుడు కాస్త నొప్పిగా వుంటోంది. ఈ సంగతి జగతతో అంటే, ఆఁ ఎప్పుడో నా కళ్ళు గప్పి ఏ కూల్ వాటర్ తాగటమో, ఐస్ క్రీమ్ తినటమో చేసుంటావు. అందుకే గొంతులో ఇన్ ఫెక్షన్ చేరి వుంటుంది. ENT స్పెషలిస్టుకి చూపించుకో. అందుకే చెవి నిల్లు కట్టుకుని పోరుతూ వుంటాను. పడని వస్తువులు తినొద్దమ్మా అంటూ. ఊహూ వింటేగా? పైగా అలా చెప్పినందుకు నేనో పెద్ద విలన్ లా కనిపిస్తాను కూడాను అంటూ ఎడాపెడా వాయించేసింది. ఏంటి మేడమ్ మీరు? అసలే సంగీత మేడమ్ గొంతు నొప్పితో ఇబ్బంది పడుతూ వుంటే ఓదార్చవలసింది పోయి దెప్పుతారేంటి? జగద వైఖరిని తప్పుపట్టాడు అభిరామ్. సంగీతనెవరైనా ఏదైనా అంటే అతను భరించలేడు.
వాళ్ళెంత దగ్గరవారైనా సరే. నువ్వొకడివి మా ప్రాణానికి తగుదునమ్మా అంటూ అన్నిట్లో దూరతావ్ విసుక్కుంది జగద. సంగీత ఆలోచనలో పడింది. నిజంగా ఆ రోజు పిన్నికి తెలియకుండా ఐస్ క్రీం తిన్నందుకేనా స్వరంలో ఈ అసమతుల్యత? అంతలోనే నవ్వొచ్చింది. దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మొరిగినట్టు ఎప్పుడూ ఐస్ క్రీం తింటే ఇప్పుడు గొంతు పాడవుతుందా ఏమిటో? అంతా పిన్ని చాదస్తం అనుకుంటూ సాయంత్రం డాక్టర్ దగ్గరికి వస్తావా పిన్ని? అడిగింది సంగీత. అయ్యో సాయంత్రమా? నాకు వీలవ్వదు కదా. ఈరోజు మిసెస్ నటరాజన్ గారింట్లో దేవీ పూజ ఉంది. రమ్మని మరీ మరీ కబురెట్టింది ఆవిడ. లావుపాటి మెలికల పావులా మెడను చుట్టుకొని ఉన్న చంద్రహారపు పేటలను సవరించుకుంది జగద. సంగీత ముఖం వాడిపోయింది. అదేంటి మేడం? సంగీత మేడం గారికి గొంతు బాగాలేదంటే దగ్గరుండి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లవలసింది పోయి అక్కడెక్కడో పూజుందంటారేమిటి? జగద నిర్లక్ష్యానికి ఒళ్ళు మండిన అభిరామ్ ఛడమడా కడిగేశాడు. తన మీద యుద్ధానికి దిగిన అతడి వైపు కొడకరా చూస్తూ ఇదిగో అభి, నీకు ఈ మధ్యన గోరోజనం కాస్త ఎక్కువయ్యింది. అనవసరంగా అన్నింట్లో దూరకు. డ్రైవర్వి డ్రైవర్ లాగానే పడుండు. నీ లిమిట్స్ దాటి అన్నింటిలోనూ కలగజేసుకుంటే మర్యాదగా ఉండదు అరిచింది జగద కోపంగా. అభి ప్లీజ్, నువ్వు కాసేపు మాట్లాడకుండా ఉంటావా? జగద అభిరామ్ నలా కసురుకోవటం మనసుకి కష్టాన్ని కలుగజేసినా అతడినే మందలించింది సంగీత. అతడు మౌనంగా బయటికెళ్ళిపోయాడు. చివుక్కుమంది సంగీత మనసు. తనకి సంబంధించిన ఆర్థిక వ్యవహారాలన్నీ ఎంతో బాధ్యతగా నిర్వహించే పిన్ని తనని మాత్రం అంతగా పట్టించుకోదు. బాబాయ్ సంగతి చెప్పనే అక్కర్లేదు. ఎంతసేపు తన వ్యాపారాలు, పెట్టుబడులు ఇదే లోకం. ఎవరికీ తానక్కర్లేదు. ఎవరూ తనని తనలాగా ప్రేమించటం లేదు. అందుకేనేమో అభిరామ్ ఎప్పుడూ అంటూ ఉంటాడు, ఎవరికీ మీరక్కర్లేదు, మీరు సంపాదించి పెట్టే డబ్బు తప్ప అని. సంగీత కళ్ళంట నీళ్లు తిరిగాయి. ఆవేదన నిండిన హృదయంతో బయటకొచ్చింది సంగీత. ఆమె రాక కోసమే బయట నిలబడి ఎదురు చూస్తున్న అభిరామ్, మీరేం కంగారు పడకండి మేడం, ఆల్రెడీ నేను డాక్టర్ అపాయింట్మెంట్ తీసేసుకున్నాను, సాయంత్రం వెళదాం చెప్పాడు ఆప్యాయత నిండిన స్వరంతో. ఆ లాలనకు సంగీత హృదయం ద్రవించింది. ఏమవుతాడు ఇతడు తనకు? కేవలం తన దగ్గర నెల జీతానికి పనిచేసే సర్వెంట్. కానీ అతడు ఒక ఆత్మీయ నేస్తంలా తన వెన్నంటే ఉంటూ కష్టసుఖాల్లో పాల్పంచుకుంటూ ఏమిచ్చి ఇతడి రుణం తీర్చుకోగలదో? సంగీత గుండె బరువెక్కింది. Thanks అభి, ఆర్ద్రత నిండిన స్వరంతో పలికింది సంగీత. చల్లని వెన్నెల విసిరినట్టుగా మనోహరంగా నవ్వుతూ it's my pleasure madam అన్నాడు అభిరామ్. సంగీతను పరీక్షించిన ఈఎన్టీ స్పెషలిస్టు పెద్దగా భయపడాల్సిందేమీ లేదని, ఏదో అలర్జీ కలిగించే ఫుడ్ తినడం వల్ల ఇన్ఫెక్షన్ సోకుండొచ్చని చెప్పి ఏవో టాబ్లెట్స్, ఇంజెక్షన్స్ రాసిచ్చాడు. నిశ్చింతగా ఊపిరి పీల్చుకుంది సంగీత. కానీ తాత్కాలికంగా తగ్గినట్లే తగ్గిన ఆ ఇన్ఫెక్షన్ మళ్ళీ తలెత్తింది. గొంతు పచ్చిపుండుగా మారింది. మాట కూడా జీరగా వస్తోంది. మాటే సరిగా రాకపోతే ఇక పాటేం పాడుతుంది? అందుకే కొత్త సినిమాలేమీ ఒప్పుకోవటం లేదు. అంతేకాదు, చాలా మట్టుకు అడ్వాన్సులు తిరిగి ఇచ్చేసింది కూడా. తనకు పూర్తి స్వస్థత చేకూరే వరకు తాను పాటలు పాడలేనని, దయచేసి సహకరించమని తన్ను ప్రోత్సహించే నిర్మాతలను వేడుకుంది సంగీత. మళ్ళీ డాక్టర్ దగ్గరకు వెళ్ళటం, మందులు వాడటం పరిపాటైపోయింది. ఇలా 2-3 సార్లు జరిగినా గొంతు నొప్పి తగ్గలేదు సరికదా ఎక్కువవుతోంది. అప్పుడు ఆ డాక్టరు ఎండోస్కోపీ వగైరా టెస్టులు చేశాక ఓ నిర్ధారణకు వచ్చాడు. ఆయన చెప్పిన మాట వింటూ ఉంటే అగాధాల్లోకి కూరుకుపోతున్నట్లుగా అనిపించింది సంగీతకు. ఇది నిజమా? ఇదే కనుక నిజమైతే తన పరిస్థితి ఏంటి? ఏదో గందరగోళంగా అనిపించింది ఆమెకు. ఆ ఆశానిపాతం లాంటి వార్త ఏమిటంటే సంగీత స్వరపేటికకు క్యాన్సర్ సోకిందని. ఈ వార్త అబద్ధమైతే బాగుండునని కనిపించిన దేవుళ్ళందరికీ శతకోటి దండాలు పెడుతోంది సంగీత. కానీ ఆ సత్యాన్ని ధృవీకరించారు సెకండ్ ఒపీనియన్ కోసమని ఆమె కన్సల్ట్ చేసిన మరి ఇద్దరు డాక్టర్స్. ప్రపంచమే తల్లకిందులైనట్లుగా తల్లడిల్లిపోయింది సంగీత. మీరేం కంగారు పడకండి మేడం, ఇంకా మీరు ఎర్లీ స్టేజ్లోనే ఉన్నారు కాబట్టి 90% క్యూర్ అయ్యే ఛాన్సులు కనిపిస్తున్నాయి. మీరు చేయాల్సిందల్లా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకుని మాకు సహకరించటమే, ధైర్యం చెప్పాడు ఆ కాన్సర్ వ్యాధి నిపుణుడు. ఒక మనిషికి తనకు నిజమైన శ్రేయోభిలాషులెవరో తెలిసేది కష్టకాలంలోనే. ఆపదలొచ్చినప్పుడు ఎవరైతే అండగా నిలిచి దిగజారిపోతున్న ధైర్యాన్ని మీదకు లాగి బతుకు మీద ఆశను కల్పిస్తారో వారే నిజమైన ఆప్తులు, ఆత్మీయులు. సంగీత ఎవరైతే తనకు సన్నిహితులని నమ్మి తన సర్వస్వాన్ని వాళ్ళ చేతులకి అప్పగించిందో వాళ్ళ అసలు రంగులు ఆమెకు అనారోగ్యం వచ్చిన సమయంలో బయటపడ్డాయి. ఏమిటి పిన్ని, మీరు ఊరెళతారా? ఇలాంటి సమయంలో నన్నొంటరిగా వదిలేస్తే ఎలా పిన్ని? ఆవేదనగా ప్రశ్నించింది సంగీత తమ సొంత ఊరికి వెళ్ళిపోతున్నామని జగద చెప్పినప్పుడు. వెళ్ళకపోతే ఎలాగమ్మా, ఎన్నాళ్ళని నీ మీద ఆధారపడి బతుకుతాం చెప్పు. ఊళ్ళో ఇల్లు పొలాలన్నీ అలాగే వదిలేసి వచ్చేసాం. ఇప్పుడన్నా వెళ్ళకపోతే ఎలా? మన పనులు మనం చేసుకోవాలి కానీ ఊళ్ళో వాళ్ళ మీద రుద్దేస్తే ఏం బాగుంటుంది? దీర్ఘాలు తీసింది జగద. నిర్ఘాంతపోయింది సంగీత. అదేంటి బాబాయ్, నా మీద ఆధారపడి బతుకుతున్నారని ఇప్పుడెవరన్నారు? నేనేనాడు మిమ్మల్ని నొప్పించలేదే అంది కళ్ళనీళ్ల పర్యంతం అవుతూ. అబ్బే, నువ్వన్నావని కాదమ్మా, నీకా ఒంట్లో బాగలేదు, వైద్యానికి చాలా ఖర్చయ్యేట్లుంది. ఇలాంటి పరిస్థితుల్లో నీకు బరువుగా ఉండటం ఎందుకని ముసలి కన్నీళ్లు కార్చాడు బాబాయ్. అవాక్కయింది సంగీత. అయినా ఏదో ఆశ. మీరు ఊరెళ్తే పిల్లల చదువులెట్లా బాబాయ్? అడిగింది వాళ్ళని తన దగ్గరే ఉంచేసుకోవాలన్న తపనతో.
ఎప్పుడో ఒకప్పుడు ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందనే వాళ్ళని హాస్టల్లో చేర్పించాను కదమ్మా అన్నాడు నీలకంఠం. మరొక పెద్ద దెబ్బ తగిలింది సంగీతకు. అయితే వీళ్ళందరూ ముందు జాగ్రత్తగా అన్నీ చక్కబెట్టుకున్నారన్నమాట. తానే పిచ్చిగా అందర్నీ తనవారనుకుని నమ్మి మోసపోయింది. ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందని అంటే దానర్థం ఏంటి? తనకిలా రోగం వచ్చి పడుతుందనా? లేకపోతే ఎప్పటికైనా తనను వీడి వెళ్ళాలనా? ఏమిటా మాటల ఆంతర్యం? తనవారనుకున్న వారి నిజస్వరూపాలు, వేసుకున్న ముసుగులు జారిపోయి నిస్సిగ్గుగా దర్శనమిస్తూ ఉంటే తట్టుకోలేకపోయింది సంగీత. ఇదిగోనమ్మా నీ సంపాదన అణా పైసలతో సహా పద్దు రాసుంచాను అంటూ ఒక పెద్ద చీటీ, రెండు పాసు పుస్తకాలు ఆమె చేతిలో పెట్టింది జగద. నిర్లిప్తంగా వాటినందుకొని తెరిచి చూసిన సంగీత ఆశ్చర్యపోయింది. రెండు పాసు పుస్తకాలలో ఉన్న ఆ సొమ్ము కలిపి 5 లక్షలు కూడా లేదు. ఈ ఐదారేళ్లలో తాను సంపాదించిన డబ్బంతా లెక్క చూస్తే ఖర్చులన్నీ పోను ఎలా లేదన్నా 50 లక్షల దాకా అయినా మిగిలుండాలి. కానీ వీళ్ళు తనకి మిగిల్చింది చూస్తే వాళ్ళనేమని లాభం లేదు. తన ఇంట్లో దీపం వెలుగుతూ ఉండగానే వాళ్ళిళ్ళు చక్కబెట్టుకున్నారు. అక్కడికి అభి తనని హెచ్చరిస్తూనే ఉన్నాడు కూడా. తానే వీళ్ళని గుడ్డిగా నమ్మి గోతిలో పడింది. చాలామంది సినీ ప్రముఖులు మనీ మేనేజ్మెంట్ తెలియకే తాము సంపాదించిందంతా పోగొట్టుకుని బికారుల్లా మిగిలారు. తను కూడా అందుకు మినహాయింపేమీ కాదు. ఆమెనలా ఆలోచనల్లో వదిలి నిష్క్రమించారు నీలకంఠం, జగదలు. వాళ్ళు చేసిన నయవంచన తలుచుకున్న కొలది సంగీతకి దుఃఖం కలుగుతోంది. తుచ్చమైన డబ్బు అనుకుందే కానీ అదే తుచ్చమైన డబ్బు కోసం తన వాళ్ళే తనకి అన్యాయం చేసి ఇలా ఆపత్కాలంలో తనని వీడి వెళ్ళిపోతారని ఆమె అస్సలు అనుకోలేదు. సమయానికి అభిరామ్ ఊళ్ళో లేడు. అతడుంటే నిలదీసి అడిగి ఉండేవాడు. అయినా తన పిచ్చి కానీ అతడికి మాత్రం వాళ్ళు లొంగుతారా? అలా శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది సంగీత ఎంతోసేపు. అభిరామ్ ఊర్నుంచి వచ్చాక నీలకంఠం దంపతులు చేసిన ద్రోహం తెలుసుకుని ఆవేశపడ్డాడు. మీరు ఊ అనండి మేడం, వాళ్ళను ఆట ఆడించి మీ డబ్బంతా కక్కిస్తాను అన్నాడు ఆగ్రహంతో చిందులు తొక్కుతూ. నా బాధ వాళ్ళు నా డబ్బు దోచుకున్నందుకు కాదు అభి, ఇటువంటి కష్ట సమయంలో నాకు తోడుగా ఉండి ఆదుకోనందుకు గద్గద స్వరంతో పలికింది సంగీత అతి కష్టం మీద. ఆ మాట అంటున్నప్పుడు ఆమె పడుతున్న నరకయాతన అర్థం చేసుకున్న అభిరామ్ కాస్త నెమ్మదించాడు. తను ఆవేశపడితే ఆమె మరింత బాధపడుతుంది. ఈ సమయంలో ఆమెకు కావలసింది కాసింత ఓదార్పు, పిసరంత లాలన. నా అనుకున్న సన్నిహితుల ఆదరణ ఆమెను త్వరగా కోలుకునేలా చేయగలదు. ఆ తరువాత ఆమెకు అవసరమైన ట్రీట్మెంట్ని దగ్గరుండి చేయించాడు అభిరామ్. రేడియేషన్ ట్రీట్మెంటు, కీమోథెరపీ ఏకకాలంలో జరగటం వల్ల సంగీత చాలా నీరసించిపోయింది. వన్నె తగ్గిపోయి, జుట్టు రాలిపోయి, మానసికంగా చాలా కృంగిపోయిన ఆమెను చంటి పాపలా, తన కంటి పాపలా కాచుకున్నాడు అభిరామ్. ఆమె దగ్గరున్న డబ్బుని ట్రీట్మెంట్ ఖర్చు చేసి, తాను పగలు రాత్రి శ్రమించి మిగిలిన అవసరాలన్నీ తీర్చసాగాడు. కేవలం అభిరామ్ మాత్రమే కాదు, అతడి కుటుంబ సభ్యులందరూ కూడా ఆమెను సొంత మనిషిలా భావించి ఎనలేని సేవ చేశారు. అభిరామ్ లాలనలో, పోషణలో త్వరగానే తేరుకుంది సంగీత. అతడు, అతడి కుటుంబం తన మీద కనబరుస్తున్న శ్రద్ధకి, ప్రేమకి ఆమె ముగ్ధురాలవుతోంది. నిజమైన ప్రేమ అంటే ఏంటో ఆమెకి తెలిసి వస్తోంది. తన వాళ్ళనుకున్న వారు తనని అవసరానికి వాడుకుని తనకి ఆపద ముంచుకొచ్చినప్పుడు పక్కకి తొలగిపోయారు. కానీ అభి అలా కాదు. తనని తనలాగే ప్రేమించాడు. అభిమానించాడు. ఆరాధించాడు. అసలైన ప్రేమకి భాష్యం తెలిపాడు. గతంలో అభిరామ్ పట్ల లేని వింత భావనేదో సంగీతలో కొత్త చిగుర్లు వేస్తోంది. ఆమె మనసులో తలెత్తిన భావాలేమీ గమనించనంత దీక్షతో ఆమె ఆరోగ్యం మునుపటి స్థితికి చేరటానికి శ్రమించాడు అభిరామ్. అతడి శ్రమ వృధా పోలేదు. ఏడాది కాలం గడిచింది. సంగీత గొంతు బాగుపడింది. స్వరంలో ఇదివరకటి మాధుర్యం చోటు చేసుకుంది. నిజంగా ఇది అద్భుతమే. మీ శరీరం మా వైద్యానికి చాలా తొందరగా రెస్పాండ్ అయింది. మీ will power స్ట్రాంగ్గా ఉంది కాబట్టే మీ ఆరోగ్యం ఇంత తొందరగా కుదుట పడింది అంటూ గీతను అభినందించారు ఆమెను ట్రీట్ చేసిన డాక్టర్స్. ఆ గొప్పతనం తనది కాదు, అహర్నిశం తన పక్కనే ఉండి తనలో ఆత్మవిశ్వాన్ని పెంపొందించిన అభిరామ్దే పరవశంగా అనుకుంది సంగీత. ఆమె మామూలు స్థితికి రాగానే అవకాశాలు కుప్పలు తెప్పలుగా వచ్చిపడ్డాయి మళ్ళీ. ఈసారి తన లావాదేవీలన్నీ తానే స్వయంగా చూసుకోసాగింది సంగీత. చెరువులో నీళ్లు నిండా చేరితే కప్పలు వచ్చి చేరటం సహజం. ఆమె మళ్ళీ పూర్వ వైభవాన్ని పొందిందని తెలుసుకున్న నీలకంఠం, జగదలు మళ్ళీ ఆమె దగ్గరకు వచ్చి వాలారు. ఓసారి వారి వలన దెబ్బతిని ఉన్న సంగీత ఈసారి వాళ్ళని విశ్వసించలేదు. మీరు నా దగ్గరుండిపోతే ఎలా పిన్ని? ఊళ్ళో ఇల్లు పొలాలు ఎవరు చూస్తారు చెప్పు అంది అమాయకత నటిస్తూ. అయ్యో తల్లి, నీకన్నా అవన్నీ మాకెక్కువ చెప్పు. అప్పుడు నిన్ను వదిలి వెళ్ళినందుకు బాధపడని క్షణం లేదు. అందుకే నీ దగ్గరే ఉండి నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుందామని మళ్ళీ వచ్చేశాము తెచ్చిపెట్టుకున్న ప్రేమ నటిస్తూ తేనెలొలకపోసింది జగద. మీ అభిమానానికి thanks పిన్ని. కానీ ఇప్పుడు నన్నెవరూ చూసుకోవాల్సిన పని లేదు. నా మంచి చెడ్డలు స్వయంగా చూసుకోగలిగిన తెలివితేటలు నాకొచ్చాయి. ఇక మీరు వెళ్ళొచ్చు ద్వారం వైపు చెయ్యి చూపించింది సంగీత. ఆమె మనసు మండుతున్నా బయటకు శాంతంగానే మాట్లాడుతోంది. ఇక తమ పప్పులు ఆమె దగ్గర ఉడకవని గ్రహించారిద్దరూ.
ఆమెకు మరింత సన్నిహితంగా మసులుతున్న అభిరామ్ని చూసి ఉడికిపోయారిద్దరూ. ఈ డ్రైవర్ వెధవ నీకేదో మందో మాకో పెట్టాడు. వీడిని నమ్మి నువ్వు మమ్మల్ని కాదంటున్నావు. ఉక్రోషం ఆపుకోలేని జగద నోరు జారింది. పట్టలేనంత ఆగ్రహం కలిగింది సంగీతకు. అయినా తనను తాను నిగ్రహించుకుంది. ఆపు పిన్ని, మీరందరూ నా డబ్బు కోసమే నన్ను ప్రేమించారు. కానీ అభి నన్ను నన్నుగా ప్రేమించాడు. అనారోగ్యంతో బాధపడుతూ తోడు కోసం అలమటిస్తున్న నాకు నేనున్నానంటూ వెన్నుదన్నుగా నిలిచాడు. తన ఆరోగ్యం సైతం లెక్క చేయక నా కోసమే పాటుపడ్డాడు. మా మీద నువ్వేసిన నిందలన్నీ నిరాధారమైనవి. కానీ వాటిని నేను నిజం చేయదలుచుకున్నాను. సంగీత మాటలకు అక్కడున్న వారందరూ నివ్వెరపోయారు. అభిరామ్ కూడా ఏమీ అర్థం కానట్లు అయోమయంగా చూస్తూ నిలబడిపోయాడు. అవును పిన్ని, అభికి ఇష్టమైతే, అతడు అంగీకరిస్తే నేను అభిరామ్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. జీవితాంతం అతడు తోడుంటే నాకు మరేమీ అక్కర్లేదు. నిబ్బరంగా చెప్పిన ఆ సంగీత వైపు నోరెళ్లబెట్టి చూస్తూ ఉండిపోయారు నీలకంఠం జగదలు. అభిరామ్ అయితే మరీను. హృదయపు కోవెలలో కొలువైన దేవత కరుణించి వరాలిస్తాను అంటే ఏమని స్పందించాలో తెలియని మౌన భావన అతడిది. ఇక మీరు వెళ్ళొచ్చు. నిష్కర్షగా చెప్పిన సంగీతను మింగేసేలా చూస్తూ గడప దాటారు నీలకంఠం దంపతులు. మేడం, మీరేమంటున్నారో? ఏదో తెలియని ఉద్వేగం తనని చుట్టుముట్టగా మాటలు తడబడసాగాయి అభిరామ్కి. అవును అభి, నువ్వు తోడుంటే నాకే సిరి సంపదలు అక్కర్లేదు. చెప్పు అభి, నన్ను పెళ్లి చేసుకుంటావా? అడిగింది సంగీత సిరిమల్లెలా నవ్వుతూ. ఈ పేదవాడికి అంత అదృష్టమా? సజల నయనాలతో చూశాడు అభిరామ్. అదృష్టం నీది కాదు అభి, నీలాంటి మంచి మనిషి సాహచర్యం లభించటం నా భాగ్యం. తన్మయత్వంగా అతడిని అల్లుకుంది సంగీత. తన హృదయాధి దేవతను అపురూపంగా ఎదకి హత్తుకున్నాడు అభిరామ్. ఇష్టంగా అతడిలో ఒదిగిపోయింది సంగీత. నిన్ను నిన్నుగా ప్రేమించుటకు, నీకోసమే కన్నీరు నింపుటకు నేనున్నానని నిండుగా పలికే తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. ఎక్కడ నుండో ఘంటసాల స్వరం మృదు మధురంగా వినిపిస్తూ వీణులకి విందు చేస్తోంది.
ఇక్కడితో ఈ కథ పూర్తి. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. Please do like, share, comment and subscribe to our channel. Thank you.